ఈ మధ్యకాలంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా తలనొప్పిగా తయారైనటువంటి జిల్లాలు, బాగా అలకల సంసారం, బాగా ఏమంటారు అలకలు ఎక్కువైనటువంటి జిల్లాల గురించి మాట్లాడుకుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈ జిల్లాలలో వైసీపీ రాజకీయాన్ని ఏకతాటిపై తీసుకురావడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ సమయం వీటి కోసమే కేటాయించారు ఈ మధ్యకాలంలో. నెల్లూరు జిల్లా మనం చూస్తూనే ఉన్నాం, అండ్ ఉమ్మడి ప్రకాశం జిల్లా కూడా అటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సెట్ చేయడం కోసం తన అలకను మాన్పించి మళ్ళీ పట్టాలెక్కించడం కోసం ఓ అది ఒక ఎడతెరిపి లేని ప్రక్రియగా సాగింది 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 ఇంకా సాగుతూనే ఉందనాలో లేకుంటే ఫుల్ స్టాప్ పడిందో. ఆయనతో పాటు మిగిలిన ఇంకా ఒంగోలు ఎంపీ సీట్ విషయంలోనైనా చాలా రకరకాలుగా ఆడ ఇబ్బందులు ఉంటూ వస్తూనే ఉన్నాయి. సో మొత్తానికి ఆ అలకల సామ్రాజ్యంలో ఒకటైన ప్రకాశం జిల్లాలోకి నేడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడుతున్నారు. ఇరవై ఐదు వేల మంది పేదలకు మేలు జరిగే ఒక నిర్ణయాన్ని అమలు పరిచే దిశగా జగన్ గారు ఈరోజు ఒంగోలుకి వెళ్తూ ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటి నుంచి అంటూ ఉన్నారు, నా నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తేనే నేను పోటీ చేస్తా, లేకుంటే పోటీ చేయను అని. సో అది పేదలకు ఇళ్ల స్థలాల విషయమే కాబట్టి అదేమి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన సొంతానికి అడగట్లేదు కాబట్టి అది ప్రభుత్వం విషయం వ్యూ పాయింట్, అది ఒక ధర్మం కూడా కాబట్టి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం ప్రభుత్వం కూడా వేగంగానే స్పందించింది. రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు విడుదల చేసింది భూ సమీకరణకు, లేఅవుట్ల అభివృద్ధికి. దీనికోసం ఇప్పుడు అంతా సెట్ రైట్ అయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కార్యక్రమం కోసం ఆహ్వానించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఇరవై రెండు వేల మందికి పైగా పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలను పంపిణీ చేసి మళ్ళీ ఒక పదహైదు ఇందులోనే పదహైదు వేల మందికి హౌసింగ్ మంజూరు పత్రాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. సో బేసిక్గా జగన్ గారు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఊరుకోలేదు, ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణాలు కూడా చేపట్టే విధంగానే ముందుకెళ్తూ ఉన్నారు. ఇదంతా ఒక విడతల వారీగా జరుగుతూ వస్తుంది. ఈసారి కూడా ఇరవై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి పదహైదు వేల మందికి హౌసింగ్ మంజూరు పత్రాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. సో చాలా మంచి కార్యక్రమం. ఇరవై ఐదు వేల మందికి ఇరవై రెండు వేల మంది నుంచి ఇరవై ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మంది ఓవరాల్గా మేలు జరగబోతూ ఉంది. పేదల సొంతింటి కల నెరవేరబోతూ ఉంది.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కల కూడా నెరవేరబోతూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత, సరే ఇది ప్రభుత్వ కార్యక్రమం అయినా ఇదంతా అయిపోయిన తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అసంతృప్త రాజకీయాలకు ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి వైసీపీ కూడా భావిస్తూ ఉంది. ఇంకేమైనా కనుక అలకలు అసంతృప్తులు పెండింగ్లో ఉంటే ముఖ్యమంత్రి తన పర్యటనలో ఆ అవి కూడా పరిష్కరించేసి ఇక మళ్ళీ ప్రకాశం జిల్లాలో ఈ అలకల మీద దృష్టి పెట్టే పరిస్థితి రాకుండా సెట్ చేసి వెళ్తారు అని చెప్పి వైసీపీ జిల్లా నాయకత్వం అయితే భావిస్తూ ఉంది. మరి చూడాలి తర్వాత ఏమవుతుందో.